Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే కనుక మనకి పాత గవర్నమెంట్లో అంటే మనకి ఈ 1వ తారీఖు నుంచి జగన్ గారు ఇచ్చిన ఇళ్ల పట్టాల పైన అలాగే రైతులకు ఇచ్చిన పాస్ బుక్స్ రద్దు అని కీలక ప్రకటన అయితే విడుదలైంది కదండి. అంటే పాత గవర్నమెంట్లోని పాత పుస్తకాలని రద్దు చేస్తారన్నమాట. అలాగే ఇళ్ల పట్టాలు అయితే ఇచ్చున్నారు కదండి, వాటిని కూడా రద్దు చేస్తున్నారన్నమాట. అయితే ఎవరికి రద్దు చేస్తున్నారు, వీటిని రద్దు చేసిన తర్వాత మళ్ళీ కొత్తవి ఎప్పుడు ఇస్తారు, రద్దు చేయడానికి మనం వెళ్ళాలా, అధికారులు మనకు దగ్గరికి వస్తారా, అసలు ఆ పాత పుస్తకాలను రద్దు చేయడానికి గల కారణం ఏమిటి, అలాగే కొత్తగా ఇల్లులు అప్లై చేసుకోవాలంటే ఎప్పుడు అప్లై చేసుకోవాలి, అలాగే ఆల్రెడీ సగం కట్టి ఆపేసిన ఇల్లుల పరిస్థితి ఏమిటి. ఇంకా చెప్పాలంటే కనుక చాలామందికి అయితే కనుక ఇళ్ళ పట్టాలు ఇచ్చారు, కానీ ఇంటి మీద ఇల్లునైతే చూపించలేదన్నమాట. అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? సో వాటన్నిటి గురించి కూడా ఈరోజు మనం వీడియోలో చూద్దామండి క్లియర్గానే. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel అని ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఇంకా కొన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురాగలుగుతామంట. అదే మీరు ఇచ్చే సపోర్ట్ మాట అండి. ఇక వివరాల్లోకి వెళ్తే గత ప్రభుత్వం అంటే జగన్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరైతే ఇళ్ల లబ్ధిదారులు ఉన్నారో వారి దగ్గర నుంచి వారి యొక్క ఇళ్ల పట్టాలను వెనక్కి తీసుకుని కొత్త పట్టాలని అంటే ఏంటంటే ఏపీ రాజముద్రతో ముద్రించిన పట్టాలని ఇవ్వడానికి గాను, అలాగే ఎవరైతే రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ కూడా గత ప్రభుత్వం ఇచ్చిన పాత పాస పుస్తకాలన్నింటినీ కూడా వెనక్కి తీసుకొని అధికారులు మళ్ళీ వాళ్ళకి ఏపీ రాజముద్రతో ఉన్న కొత్త పాస పుస్తకాలు అయితే ఇవ్వడానికైతే కనుక సన్నాహాలు జరుగుతున్నాయండి. అంటే పాస పుస్తకాల్లోని మనకి జగన్ గారి ఫోటో ఉండడము, అలాగే వాళ్ళ నాన్నగారి ఫోటో, వాళ్ళ తాతగారి ఫోటో, ఇలాగా అందరి ఫోటోలు ఉన్నాయని చెప్పి అలా కాదు అని చెప్పి ఇప్పుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు వాటినన్నింటినీ కూడా రద్దు చేసి ఇప్పుడు మళ్ళీ రాజముద్రతో అంటే ఎవరి ఫోటోలు కాకుండా ఏపీ రాజముద్రతో ఉన్న కొత్త ఫోటోలను అయితే కనుక అందరికీ కొత్త పాసు పుస్తకాలని, కొత్త ఇళ్ల పట్టాలని ఇవ్వడానికైతే కనుక గ్రౌండ్ వర్క్ జరుగుతూ ఉందన్నమాట అండి. అయితే లబ్ధిదారులకు కొత్త ఇల్లు పట్టాలు, అలాగే రైతులకు కొత్త పాసు పుస్తకాలు తొందరగా జారీ చేసే విధంగా సీఎం గారితో చర్చించి నిర్ణయం తీసుకుంటామని రెవెన్యూ అధికారులు మంత్రి అనగాని గారు సమీక్ష చేయడం జరిగిందన్నమాట. గత ప్రభుత్వంలోని జగన్ గారు ఎన్నికలకు ముందే గ్రామంలోని శాశ్వత భూ హక్కు పథకం పేరిట రాష్ట్రంలోని 4618 గ్రామాల్లో 20 లక్షల పట్టా పాస్ పుస్తకాలు అయితే కనుక రైతులకు అందించారన్నమాట అండి. వాటిపై మన సీఎం గారి ఫోటో ఉండడం వల్ల, అంటే మాజీ సీఎం గారి ఫోటో ఉండడం వల్ల వాటన్నిటిని వెనక్కి తీసుకోవడం జరుగుతుందని, కొత్తగా మన రాజముద్రతో వేసిన కొత్త పాత పుస్తకాలు, కొత్త ఇళ్ల పట్టాలు ఇస్తామని అయితే కనుక మనకి ఇప్పుడు ప్రభుత్వము, ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చెప్పడం అయితే జరిగిందండి. దానికి కావాల్సిన గ్రౌండ్ డ్యూటీ వర్క్ కూడా జరగడం అయితే ప్రారంభించారన్నమాట అండి. వైఎస్ఆర్ జగనన్న భూ హక్కు పత్రం అని రాసిచ్చారన్నమాట అండి వాటి మీద. అలాగే 20 లక్షల పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా వెనక్కి తీసుకుంటారన్నమాట అండి. అయితే గత ప్రభుత్వము 11,782 లేఅవుట్లలో పేదల ఇళ్ల నిర్మాణం జరిగిందని చెప్తున్నారండి. అలాగే 1,05,000 టిడ్కో ఇల్లులను కూడా లబ్ధిదారుకు అందజేశామని చెప్పడం అయితే జరిగిందన్నమాట. గత ప్రభుత్వ ఇళ్ల నిర్మాణాల పథకాలని ఇప్పుడు మేము కొనసాగిస్తాము అని అనేసి గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి గారు చెప్పడం అయితే జరిగింది. ఎవరైతే జగనన్న కాలనీలో ఇదివరకు ఇల్లు పొంది సగం పూర్తి అయ్యి పెండింగ్లో ఉన్నాయో అలాంటి వాటి ఇల్లు అన్నింటినీ కూడా మేము మా ప్రభుత్వంలో కంటిన్యూ చేస్తాము, ఆ ఇళ్లను కూల్చివేయము, అవి ఎక్కడైతే ఆగిపోయి అక్కడి నుంచి మళ్ళీ మొదలు పెడతామని చెప్పి మనకి మంత్రి గారు పార్థసారథి గారు అయితే కనుక ఒక అప్డేట్ కూడా ఇవ్వడం, అప్డేట్ని విడుదల చేశారన్నమాట అండి. గత ప్రభుత్వంలోని ఇళ్లను దాదాపు 11,782 లేఅవుట్లలో పేదల ఇళ్ల నిర్మాణం చేపట్టారన్నమాట. గృహ నిర్మాణ శాఖ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి గారు కొలుసు పార్థసారథి గారు అయితే కనుక వీటిని మా ప్రభుత్వంలో కంటిన్యూ చేసి ఎక్కడ ఆగిపోయిందో అక్కడి నుంచి కూడా ఆ పెండింగ్ అంతటినీ కూడా కంటిన్యూ చేసి ఎవరైతే ఇళ్లదారులను వాళ్ళకి అందజేస్తామని చెప్పడం అయితే జరిగిందన్నమాట అండి. గడిచిన 5 ఏళ్లలోని 6.8 లక్షల సాధారణ ఇల్లులను పూర్తి చేశారని, దాదాపు 1.5 లక్షల టిడ్కో ఇళ్లను మౌలిక సదుపాయాలతో తయారు చేసి లబ్ధిదారులకు అందించినట్లుగా కూడా వివరించారన్నమాట అండి. అయితే గత ప్రభుత్వంలో సగంలో ఆగిపోయిన వాటిని అలాగే పూర్తి చేస్తామని, అలాగే ఎక్కడైతే వాళ్ళకి వైఎస్ఆర్ కాలనీ అని పేరు మార్చి స్థలాలైతే ఇచ్చి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు అన్నమాట అండి. ఎందుకంటే కనుక ఎక్కడ అంటే ఆగిపోయిన ఇళ్లను కూల్చేస్తారేమో, మళ్ళీ కొత్తగా నిర్మించడానికి టైం పడుతుంది కదా అని చాలామంది ఎవరైతే ఇల్లులు పొందారో వాళ్ళందరూ కూడా టెన్షన్ పడుతున్నారు కదండి. కానీ ఈ గవర్నమెంట్ ఇచ్చిన గుడ్ న్యూస్ ఏంటంటే ఎక్కడ ఆగిపోయి ఉన్నాయో ఆ ఇళ్ళని మేము కంటిన్యూ చేసి పూర్తి చేసి త్వరలోనే వాళ్ళందరికీ అందజేస్తామని, అలాగే వాటికి కావాల్సిన నిధులను కూడా మేము వెంటనే శాంక్షన్ చేస్తామని, మీరేమీ కంగారు పడొద్దని, అలాగే ఎవరైతే ఇళ్ళకి ఇళ్లలో పట్టాలు వచ్చి ఉన్నారో కానీ వాళ్ళకి ఏంటంటే ఇల్లు కూడా ఎవరికి చూపించలేదు, అలాంటి వాళ్ళని కూడా మేము అందరికీ కూడా చేయిస్తాము తొందరలోనని చెప్పడం అయితే జరిగిందన్నమాట అండి. ఇదైతే కనుక గుడ్ న్యూసే కదండి. అలాగే టిడ్కో ఇల్లు పనులు కూడా సగంలో ఆగిపోయి చాలా చోట్ల ఉండిపోయాయన్నమాట. అలాంటి వాటన్నింటినీ కూడా మేము పూర్తి చేయిస్తాము త్వరలోనే, మీరు కంగారు పడవద్దు. అయితే మన మంత్రి గారు పార్థసారథి గారు ఈ టిడ్కో ఇళ్లలోని పనులు వేగవంతం చేయాలని అధికారులతో చర్చించడం అయితే కూడా జరిగిందన్నమాట అండి. అలాగే టిడ్కో ఇళ్లలో ఎక్కడైతే పెండింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా తొందరగా పూర్తి చేయాలని గుడివాడ ఎమ్మెల్యే గారు కూడా అధికారులతో మాట్లాడడం జరిగిందండి. ఎక్కడైతే పనులు ఆగిపోయి ఉన్నాయో అక్కడి నుంచే స్టార్ట్ చేస్తాము, అలాగే వాటికి కావాల్సిన నిధులను కూడా సమకూరుస్తాము, వాటికి కావాల్సిన పనులన్నీ కూడా త్వరితంగా జరగాలనేసి అధికారులతో చర్చిస్తామని చెప్పడం అయితే జరిగిందండి. అలాగే మీకు ఈ ప్రభుత్వంలోనే వాటన్నిటినీ కూడా కంప్లీట్ చేసి మీ మీ చేతులకు అందిస్తామని కూడా చెప్పారన్నమాట అండి. అయితే అలాగే పాత ఇళ్ల పట్టాలను కూడా తీసేసుకొని కొత్త ఇళ్ల పట్టాలను కూడా మనకి ఇవ్వబోతున్నారన్నమాట అండి. ఏపీ రాజముద్రతో ఉన్న ఇళ్ల పట్టాలని ఇక మనకి ఇస్తారన్నమాట అండి. అలాగే పాస్ పుస్తకాలు కూడా, అంటే రైతులకు ఇచ్చిన పాస్ పుస్తకాలు 20 లక్షల వరకు ఉన్నాయి. ఆ పాస్ పుస్తకాలను కూడా తీసేసుకొని కొత్త పాస్ పుస్తకాలను కూడా ఇస్తారన్నమాట. దాని మీద రాజముద్రతో మాత్రమే ముద్రించి ఇస్తారన్నమాట అండి, ఏ ఫొటోసు లేకుండా. సో మరి చూసారు కదండి, మనకి ఇప్పుడు వచ్చిన ఇది ఇళ్ల కోసము, టిడ్కో ఇళ్ల కోసము, సాధారణ ఇళ్ల కోసము, అలాగే మన ఈ ఇళ్ల కోసం వచ్చిన కొత్త అప్డేట్ మాట అండి ఇది. సో నాకు ఏదైనా అప్డేట్ వస్తే కనుక మీకు వెంటనే చేరవేస్తానండి. అలాగే వీటన్నిటికీ సంబంధించి ఎలా ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి, ఏంటి అన్నది కొత్తగా అప్డేట్ అయితే రావాల్సి ఉందండి. అలాగే గత ప్రభుత్వంలోని ఇళ్ల కోసం పెట్టుకొని మనకి రిజెక్ట్ అయిన వాళ్ళకి కానీ, లేదా ఇప్పుడు కొత్తగా పెట్టుకోవాలనుకుంటున్న వాళ్ళకి కూడా ఆప్షన్ రాబోతుందండి. అది అప్డేట్ వచ్చిన వెంటనే మీకు నేను వెంటనే మళ్ళీ చెప్తానమాట. సో మరి మీరు మామూలుగా రెడీ చేసుకోవాల్సిన ఆధార్ కార్డు, రేషన్ కార్డు, తర్వాత ఏమో బ్యాంక్ పాస్బుక్, మీరు ఎక్కడైతే ఉంటున్నారో ఆ ఇంటి కరెంటు బిల్లు, దీనికి కంపల్సరీగా కూడా ఇళ్ళ కోసం అయితే కనుక అండి కంపల్సరీ వాటర్ ఐడి అయితే ఉండాలన్నమాట అండి. అందుకే అందరూ కూడా చాలా అంటే గత ప్రభుత్వంలోని వాటర్ ఐడీస్ చాలా వరకు కూడా క్యాన్సిల్ అయిపోయాయన్నమాట అండి. అంటే మీ దగ్గర వాటర్ ఐడీస్ ఉన్నాయనుకుంటున్నారు చాలా మందికి, కానీ ఆ వాటర్ ఐడీస్ చాలా క్యాన్సిల్ అయిపోయి ఉన్నాయండి. మీరు మీ దగ్గరగా ఉన్న సెంటర్స్కి వెళ్ళి వాటర్ ఐడీస్ని వెరిఫై చేసుకోండి. ఆల్మోస్ట్ మొన్న మీకు ఓటేసినప్పుడే తెలిసిపోయి ఉంటుంది, చాలా మందికి ఓటర్ ఐడీస్ ఉన్నాయి కానీ ఓటింగ్ రాలేదు. ఎందుకంటే కనుక అవి ఆధార్ లింక్ అవ్వకపోవడం వల్ల చాలా క్యాన్సిల్ అయిపోయాయన్నమాట. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు ఓటర్ ఐడీస్ని మాత్రం రెడీ చేసుకోండి, ఎందుకంటే ఓటర్ ఐడి ఉండాలి కంపల్సరీ. ఇల్లుకి అప్లై చేసే వాళ్ళకి ఓటర్ ఐడి ఉండాలన్నమాట అండి. అలాగే మీకు ఆదాయ పన్ను కడుతూ ఉండకూడదు. సిటీస్లోనైతే కనుక 1000 చదరపు అడుగుల కన్నా తక్కువ భూమి ఉండాలి. అలాగే మా గ్రామాల్లో అయితే కనుక మీకు 5 ఎకరాల కన్నా తక్కువ ఉండాలి. 4 వీలర్ ఉండకూడదు.
ఆదాయ పన్ను కడుతూ ఉండకూడదు. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా ఈ పథకం వర్తించదన్నమాట అండి, కొత్తగా ఇల్లు అప్లై చేసుకోవాలనుకుంటున్న వాళ్ళకి. అలాగే కరెంటు బిల్ అయితే కనుక 300 యూనిట్ల కన్నా తక్కువే ఉండాలి. ఇవన్నీ కూడా మీరు రెడీ చేసుకొని ఉంచుకుంటే కనుక మీకు ఆప్షన్ ఓపెన్ అయిన వెంటనే పెట్టుకోవచ్చు అన్నమాట అండి. చూసారు కదండి, నాకు తెలిసిన అప్డేట్ని మీ వరకు చేరదీస్తున్నాను అనమాట. దీనిలోని ఇంకా అప్డేట్స్ ఏమైనా ఉంటే కనుక నేను మళ్ళీ మీకు వీడియో రూపంలో నేను తెలియజేస్తానండి. ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకుంటున్న వాళ్ళకైతే కనుక అండి, గ్రామాల్లో అయితే కనుక 3 సెంట్ల భూమి ఇస్తామన్నారు, పట్టణాల్లో అయితే కనుక 2 సెంట్ల భూమి ఇస్తానంటున్నారు అనమాట. సో మరి కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళందరూ కూడా రెడీగా ఉంచుకోండి ఇవన్నిటితోని కూడా. అలాగే ఇదివరకు ఎవరైతే మీరు అప్లై చేసుకొని రిజెక్ట్ అయిన వాళ్ళు కూడా మళ్ళీ ఒకసారి అప్లై చేసుకోండి. అప్పుడు మీకు ఏదైతే పెండింగ్లో చూపించిందో దాన్ని రెక్టిఫై చేసుకుంటూ మళ్ళీ అప్లై చేసుకోండి. సో అప్లై చేద్దామండి, వస్తుందో రాదో తర్వాత విషయం. అప్లై చేయడం మన కర్తవ్యం, వస్తుందో రాదో అన్నది చూద్దామండి. ఇలాగే చూస్తూ ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ కూడా ఇది షేర్ చేయండి.